శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఇది నీ జీవితానికి సంబంధించింది బిడ్డ. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు, లేదంటే కన్నీళ్లు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇది నీ జీవితానికి సంబంధించిందమ్మా. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు, లేదంటే కన్నీళ్ళు తప్పవు. ఒకటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోమ్మా, భయపడుతూ కూర్చుంటే నువ్వు అస్సలు బ్రతకలేవు. తప్పో ఒప్పో ఒక్కసారి చేసి చూడు, గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది. తర్వాత నువ్వు ఏం చేయాలో నీకే అర్థమవుతుంది. అర్థమైంది కదా తల్లి? నువ్వు ముళ్ళబాట దాటితేనే కదా పూలబాట అనేది ఎదురవుతుంది. నువ్వు సవాళ్ళని ఎదుర్కొంటేనే కదా విజయం నీ సొంతమవుతుంది. ఆత్మవిశ్వాసమే నీ ఆయుధమైతే విజయం అనేది నీ బానిస అవుతుందమ్మా. ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉండు. తప్పకుండా విజయం అనేది ఏదో ఒక రోజు తనంతట తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అర్థమైంది కదా తల్లి? నువ్వు ముళ్ళబాట దాటితేనే కదా పూలదాట అనేది ఎదురవుతుంది. సవాళ్ళని ఎదుర్కొంటేనే కదా విజయం అనేది నీ సొంతమవుతుంది. ఆత్మవిశ్వాసం నీ ఆయుధమైతే విజయం అనేది నీ బానిస అవుతుందమ్మా. ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసంతో ఉండు, ధైర్యంగా ఉండు. తప్పకుండా విజయం అనేది ఏదో ఒక రోజు తనంతట తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? ఆగిపోవడం అనే ఆలోచన రాని నీ బాటలో రాళ్ళు ఉంటే ఏంటి, ముళ్ళు ఉంటే ఏంటి? తల్లు అంటే దాటుకుంటూ ఉంటే ఇలాంటి పరిస్థితి నువ్వు రావడానికి కారణమైన మనుషులు గర్వానాన్ని పాతాలని అణుచుకుంటూ విజయం అనేది నీ దగ్గరికి వస్తుందని గుర్తుపెట్టుకో తల్లి. బంధాలు నువ్వు కాపాడుకోవడానికి ఒక్క మెట్టు దిగి ఆలోచించు అనేది పెద్దవాళ్ళ మాట. అర్థం చేసుకున్న వాళ్ళ కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు, కానీ నీ గురించి, నీ బాధ గురించి పట్టించుకునే వాళ్ళ కోసం, నీ కన్నీళ్ళను గుర్తించిన వాళ్ళ కోసం ఒక్క మెట్టు కాదు కదా, ఎన్ని మెట్లు దిగినా సరే ఏం లాభం చెప్పు? వాళ్ళ దృష్టిలో ఇంకా ఇంకా దిగజారడం తప్ప.
నా బిడ్డ ఎప్పుడు కూడా అలా ఉండకూడదు. నా బిడ్డ ఎప్పుడు కూడా మంచిగా మంచి జీవితాన్ని పొంది చాలా సంతోషంగా ఉండాలి. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు బిడ్డ. ఇతరులు నీ గురించి అస్సలు అంటే ఇతరుల గురించి అస్సలు పట్టించుకోకు. నీకు కావాల్సింది స్వయంగా నీ బాబా నీ దగ్గరికి అందిస్తారు కదా. కాబట్టి అలాంటి ఆలోచనలు ఏవి కూడా ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. నీకు కావలసినవన్నీ కూడా నేను అందిస్తూనే ఉంటానమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. ఎప్పుడు కూడా గుర్తుంచుకో, ప్రయత్నించేందుకు అసలు విఫలం కావద్దు. ఎందుకంటే అది నిన్ను తర్వాత విజయానికి సిద్ధం చేస్తుంది. అందుకే చెప్తూ ఉన్నాను కదా బిడ్డ, ప్రయత్నం ఆపవద్దు. అది నీకు విజయానికి తొలిమెట్టి అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు తల్లి. అస్సలు గుర్తుపెట్టుకోమ్మా, ఎదురు దెబ్బలు తగిలినప్పుడు అస్సలు తొందరపడకు. కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకు ఏదో ఇంకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. అప్పుడే నీకు అర్థమవుతుంది బిడ్డ, జీవితంలో ఏం చేయబోతున్నావో, బాబా నీకు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారన్నది అర్థమవుతుంది. ఇకనైనా అర్థమైంది కదా తల్లి. ఒక రహస్యం చెప్తాను వినమ్మా. జీవితం అంటేనే మార్పు. ఏ రెండు రోజులు కూడా ఒకేలా ఉండవు కదా. కాబట్టి నువ్వు మార్పును అంగీకరించి మొండిగానో తెలివిగానో ముందుకు సాగిపో. ఆగి ఆలోచిస్తే సమయం తప్ప ఇంకేమీ కూడా కనిపించదు తల్లి. ఎప్పుడు ఎవరి కోసం కూడా ఆగి ఆలోచించుకో. ధైర్యంగా ముందుకు వెళుతూ ఉండు. నీకు కావలసినవన్నీ కూడా నేను నీకు అందిస్తూ ఉంటాను. దిగులు పడకు తల్లి. ఎవరిని కూడా ఎప్పుడు ఏ క్షణంలో ఏ సందర్భంలో కూడా అస్సలు తక్కువ చేసి చూడకు. ఏమో ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తక్కువ చేసిన వాళ్ళతోనే రేపు నీకు పని పడవచ్చు కదా. కాబట్టి ఎప్పుడూ కూడా ఇతరులతో మంచిగా ఉండు, మంచిగా మాట్లాడుతూ ఉండు. గుర్తుంచుకో తల్లి, మనదే అని అనుకున్నంత వరకు ఏ బంధాలైనా ఆప్యాయతలైనా అన్నీ మనసు విరిగి ఒకసారి వద్దు అనుకుంటే నువ్వెవరో నేనెవరో అంటారు. ఉదాహరణ చెప్తాను విను. ఇసుకపై ఇసుక అనేది రాయగలం గాని నీటిపై నీటిని రాయగలవా చెప్పు? నువ్వు అవసరమైనంత వరకే ఉన్నంత వరకు ఈ బంధాలు బంధుత్వాలమ్మా. ఒక్కసారి నీ అవసరం తీరిందంటే నువ్వెవరో నేనెవరో దూరం పెట్టి మాట్లాడేస్తారు. ఇప్పుడున్న ఈ జనాలు ఈ సమాజంలో నువ్వు ఎలా ఉండాలో నీకు అర్థమవుతుంది కదా. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అయిన వాళ్ళెవరో అందరూ కూడా మన వాళ్ళని రాసుకుంటూ పూసుకుంటూ తిరిగితే చివరికి నీకు కన్నీళ్ళు మిగులుతాయమ్మా. జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఎప్పుడు కూడా భగవంతుడు కష్టాలు ఇచ్చాడంటే దాని వెనుక పరిష్కార మార్గాన్ని కూడా చూపుతాడు. ఆగి ఆలోచించు. దేవుడు నీకు చూపే పరిష్కార మార్గాలు నీ కళ్ళ ముందు కనిపిస్తాయి. నీ సాయి మాటలు అర్థమవుతున్నాయి కదమ్మా. నీ సాయి మాటలు అర్థమయ్యంటే ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డ. అన్నీ కూడా నేను చక్కబెడతాను, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
ధన్యవాదములు.